ఇక బీఆర్ఎస్ పార్టీ అధినేత కూడా గట్టిగానే స్పందించిండు. కవితపై వేటట, harish rao సంతోష్ రావులపై కామెంట్స్ ఎఫెక్ట్ అట, నేడో రేపో పార్టీ అధినేత kcr నిర్ణయం అట. ఇక చూద్దాం మరి. ఇక మరి కవిత తొందరపాటుతనమా, మొత్తానికైతే పెద్ద మనిషి కూడా కొద్దో గొప్ప మరి నోరు ఇప్పిండో ఇప్పలేదో చూద్దాం. బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాట్సాప్ గ్రూపుల నుంచి ఎం ఎమ్మెల్సీ స్టాఫ్ మూవ్. కొద్ది నిమిషాల్లో సోషల్ మీడియాలో బీఆర్ఎస్ సపోర్ట్ బీఆర్ఎస్ పోస్ట్ సింహం సింగిల్గా వస్తుందంటూ harish rao సపోర్టు, మద్దతు పలికిన ktr. ప్రస్తుతం విదేశాల్లో harish rao వెళ్ళిపోయిండు. ఇక సార్ విదేశాలకు వెళ్ళిపోయిండు harish rao గారు, ఇక్కడ లేడట. ఇక కొన్ని సినిమా డైలాగులు అయితే పంపించారు. సింహం సింగిల్గా వస్తుంది, ఎందుకు వస్తుందండి? సింహమా? సింహం కాదు, ఏం కాదు, ప్రజాసేవ చేసే సేవకులు వాళ్ళు. ఈ డైలాగులన్నీ సినిమా డైలాగులు బాగానే మాట్లాడుతుర్రు. ఇక ఎందుకంటే మొత్తానికైతే ఇక అవినీతి బయటపడ్డది. అవినీతి బయటపడ్డప్పుడు కూడా హీరోలమని చెప్పుకుంటారు గొప్పవాళ్ళు. సిద్దిపేట ఎమ్మెల్యే harish rao మాజీ ఎంపీ సంతోష్పై కామెంట్ చేసిన కారణంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితపై పార్టీ వేటు వేసే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ తాజా వ్యాఖ్యలతో ఆమెపై kcr సీరియస్గా ఉన్నట్టు తెలిసింది. వేటు విషయంపై నేడో రేపో గులాబీ బాస్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నది. సోమవారం పలువురు నేతలతో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో kcr సమావేశం అయ్యారు. కవిత వ్యాఖ్యలపై సుదీర్ఘంగా చర్చించారని తెలిసింది. కవితపై ఇప్పటికైనా చర్యలు తీసుకుంటే పార్టీకి మరింత డ్యామేజ్ తప్పదని నేతలు తమ అభిప్రాయాన్ని వెల్లడించినట్టు సమాచారం. ఇప్పటికైనా నిర్ణయం తీసుకోవాలి పెద్ద మనిషి. రేపు రేపు మరి ఆ పార్టీ ఏమవుతుందో, మరి ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఎప్పుడు చూసినా బీఆర్ఎస్కు వ్యతిరేకంగా మాట్లాడుతుంది. దానివల్ల ప్రజల్లో బీఆర్ఎస్ అనేది విశ్వాసం కోల్పోయే పరిస్థితి ఉంది. దొర అని చెప్పేసి నేను ఊటా ఊటినా మొత్తానికైతే ఇక ఆయనకు నమ్మకస్తులందరూ కూడా ఫామ్ హౌస్లో ఎక్కడ పెడతారు మీటింగు? ఫామ్ హౌసే, ఇక వేరే ఆప్షనే లేదు. ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టి అయ్యా జరా మరి కవితక్కపోయినా జరా ఏదో ఒక గట్టి నిర్ణయం తీసుకోర్రి, ఊ అంట అంటే సభాముఖంగా బహిర్గతంగా మన పార్టీ లోపల బలహీనతలు అన్నీ కూడా బయట పెట్టేస్తుంది. ఈ బలహీనతలు బయట పెట్టడం వల్ల రేపొద్దున మరి పార్టీలో ప్రజలల్లో మన పార్టీ ఉనికికే ప్రమాదంగా ఉందని చెప్పేసి నిన్న మాట్లాడిర్రు. ఎంత కాదనుకున్నా రక్త సంబంధం, అంత తొందరగా నిర్ణయం తీసుకోవాలంటే కూడా పెద్ద మనిషి ఆలోచించాలి. అంత తొందరగా మరి కవితక్కను పార్టీ నుంచి తీసే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే మరి ఇంటి మనిషి కదా, అది కూడా మరి ఆలోచించుకోవాలి కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు. మీరు ఊ అంటా అంటే ఇంకా ఆమెను తీసేస్తే ఆమె ఇంకా ఎక్కువ మాట్లాడుతుంది. మరి జాగ్రత్త.